సిటీ న్యూస్ కథనానికి స్పందన. పెద్దపల్లి ఏఎంసీలో తడిసిన వడ్లను పరిశీలించిన జిల్లా అదనపు కలెక్టర్ డి వేణు. మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి కుటుంబంపై గజ్జల కాంతం సంచలన వ్యాఖ్యలు. బీజేపీలోకి వెళ్లేందుకే గడ్డం ఫ్యామిలీ, మంత్రి శ్రీధర్ బాబుపై అసత్యపు ఆరోపణలు. పెద్దపల్లి స్వర్ణకార భవనంలో అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ సమావేశం. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షులు శివపల్లి రాజేశం. పెద్దపల్లిలో మన గ్రోమోర్ సెంటర్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఏవో అలివేని బోర్డులు, రిజిస్టర్లు సక్రమంగా మెయింటైన్ చేయకుంటే సీడ్ కంట్రోల్ యాక్ట్ 1966 ప్రకారం తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిక. పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాలలో 12 బహుళ జాతి కంపెనీలతో ఆన్ క్యాంపస్ ప్లేస్మెంట్ డ్రైవ్. ఉద్యోగాలు పొందిన 212 మంది విద్యార్థులకు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేత. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గజ్జల కాంతం ఆధ్వర్యంలో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన వేడుకలు. గ్రామ పాలనా అధికారి పరీక్షలను సజావుగా నిర్వహించాలి. పరీక్షల నిర్వహణపై సమావేశం నిర్వహించిన అదనపు కలెక్టర్. నూతనంగా నిర్మించిన అండర్ గ్రౌండ్ బ్రిడ్జి శుక్రవారం కురిసిన వర్షానికి అండర్ గ్రౌండ్ లోకి నీరు, ఇబ్బంది పడుతున్న వాహనదారులు, పట్టించుకోని అధికారులు. ధాన్యం రాశుల చుట్టూ చేరిన నీరు, తడిసి ముద్దైన ధాన్యం పంట చేతికందే సమయంలో నేలపాలు. అప్పన్నపేట రైతుల ఆవేదన. ప్రమాద అంచుల్లో బావి, మంచినీటి బావిలో పేరుకుపోయిన చెత్తా చెదారం కథనానికి స్పందన. సిటీ ఛానల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపిన పెద్ద కల్వల గ్రామస్తులు.